శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వ్యక్తులకు గురుగ్రహ శనిగ్రహ ప్రభావం చేత విశేషమైనటువంటి మార్పులు అనేవి ఈ జూలై తొమ్మిదవ తేదీ నుండి కూడా చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వీరు ఎన్నో మంచి శుభ పరిణామాలను ఎదుర్కోబోతూ ఉన్నారు. మేషరాశి జీవితంలో ఇప్పటి వరకు ఏదైతే జరగాలని కోరుకున్నారో అటువంటి అంశాలు అనేవి ప్రారంభం అవ్వబోతూ ఉన్నాయి. అయితే గ్రహాలు మన జాతకంలో ఎప్పుడైతే అనుకూలంగా సంచరిస్తాయో అప్పుడే జీవితంలో మంచి అనేది చోటు చేసుకుంటుంది. ఎప్పుడైతే గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తాయో అప్పుడే జీవితంలో ఎటువంటి ఎదుగుదల అనేది ఉండదు, ఎలాంటి మంచి అనేది జరగదు. అయితే ఈ జూలై మాసంలో తొమ్మిదవ తేదీ నుండి గురు భగవానుడు మేషరాశి వారికి అనుగ్రహించబోతూ ఉన్నాడు, అనుకూలంగా సంచరించబోతూ ఉన్నాడు. తద్వారా వీరు ఎన్నో మంచి శుభ పరిణామాలు ఎదుర్కొంటారు. మేషరాశి జీవితంలో జరగబోయేది చూసినట్లయితే గనుక వీరికి మంచి సానుకూల ఫలితాలే రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ మాసంలో వీరికి ఆరోగ్యం మెరుగ్గా మారుతుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో ఎదురయ్యేటటువంటి పోటీ అన్నీ కూడా మెరుగ్గా మీరు అయితే అందులో రాణిస్తారు. ఇక సమాజంలో మేషరాశి వ్యక్తులకు గౌరవం బాగా పెరుగుతుంది. చాలా అంశాలలో మీకు అయితే అదృష్టం వరిస్తోంది. ఇక ఈ నెలలో మీరు తీసుకునే ఏ నిర్ణయం అయినా కూడా చక్కగా ఫలిస్తుంది. అంతేకాదు, శనిదేవుడి యొక్క ప్రభావం చేత కూడా కుటుంబంలో ఉండేటటువంటి ఆందోళనలు అన్నీ కూడా తగ్గిపోబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు ఆస్తికి సంబంధించినటువంటి విషయాలలో ఇబ్బందులు ఉంటే గనుక అవి తొలగిపోబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా ఐకమత్యత బాగా పెరుగుతుంది. వైవాహిక జీవితం కూడా ఇప్పుడు సంతోషంగా సాగుతుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగపరంగా మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఇప్పటి వరకు మీరు ఎందులోనైతే ఉద్యోగం పొందాలి అని ప్రయత్నం చేశారో మీ ప్రయత్నాలు అయితే ఇప్పుడు తప్పకుండా ఫలించబోతూ ఉన్నాయి. మేషరాశి వ్యక్తులకు ఉద్యోగ కార్యాలయంలో మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా విజయవంతం కాబోతూ ఉంది. ఇక విద్యార్థులకు విద్యారంగంలో చక్కగా మీరు అయితే రాణిస్తారు. పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి మీరు పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు చదువులపైన ఆసక్తి బాగా పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవాలి అనే ఆలోచన, తపన బాగా పెరుగుతుంది. ఇక మేషరాశి వ్యక్తులకు ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ లేదా ఆస్తి కొనుగోలు చేసే ప్రణాళికలు ఈ సమయంలో చక్కగా ముందుకు సాగుతాయి. మీరు ప్రాపర్టీ కొనుగోలు చేయాలి అనే ఆలోచన ఆచరణలో పెడతారు. ఇక వ్యాపారస్తులకు లాభాలు అద్భుతంగా పొందుతారు. కొత్తగా పెట్టుబడులు పెట్టే అవకాశం కూడా కనిపిస్తోంది. నూతన పెట్టుబడుల ద్వారా చక్కటి లాభాలు అందుకుంటారు. ఇదివరకు మీరు ఏ బిజినెస్లోనైనా పెట్టుబడి పెట్టి ఉంటే గనుక ఇప్పుడు ఆ బిజినెస్ నుండి మీకు ఆర్థిక లాభం చక్కగా పొందే అవకాశం కనిపిస్తోంది. మేషరాశి వ్యక్తులకు దాంపత్య జీవితం అనుకూలంగా సాగుతుంది. భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు తొలగిపోతాయి.
గురుగ్రహ ప్రభావం చాలా అద్భుతంగా ఉండటం వలన వీరి జీవితంలో ఎన్నో శుభ పరిణామాలే చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇక మేషరాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా గురుగ్రహ స్తోత్ర పారాయణ చేయడం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలని మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.